అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము surya bagawan గురించి తెలుసుకుందాము. ముఖ్యంగా surya bagawanuడికి ఆదివారం అంటే చాలా ఇష్టము. surya bagawanuడు ఈ విశ్వానికే ప్రాణదాత. ప్రతిరోజు ప్రత్యక్ష దర్శనం ఇచ్చే సూర్యుడి వల్ల మాత్రమే భూమిపై జీవం ఉంది. సనాతన సాంప్రదాయంలో సూర్యుడి ఆరాధన పుణ్యమైనదిగా భావిస్తారు. సూర్యుని కిరణాలు సైన్స్ కూడా ఆమోదించింది. ఎందుకంటే సూర్యుడు ప్రజలకి ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడు. ప్రపంచానికి ఆత్మగా భావించే surya bagawanuడి అనుగ్రహాన్ని పొందడానికి ఆదివారం ఉత్తమమైన రోజు. surya bagawanuని వాదులు ప్రయోజనాలు పొందడానికి ప్రతిరోజు సూర్యోదయానికే ముందే నిద్రలేచి స్నానం చేయాలి. అనంతరం surya bagawanuడికి మూడుసార్లు అర్ఘ్యం సమర్పించాలి. సూర్యుని స్తోత్రం లేదా సహస్రనామం భక్తితో పఠించాలి. ప్రతిరోజు ఆదిత్య హృదయం పఠించాలి. దీనిని పారాయణం చేయడం వల్ల సూర్యదేవుని అనుగ్రహం లభిస్తుంది. surya bagawanuని విశేష ఆశీర్వాదం పొందడానికి ఆదివారం చేస్తే ఇంకా చాలా మంచిది. మీ జాతకంలో సూర్యుడు అశుభ ఫలితాలు ఇస్తున్నట్లయితే శుభ ఫలితాల కోసం మీ మెడలో రాగి నాణాన్ని ధరించాలి. ఎరుపు దారంతో మాత్రమే ధరిస్తే చాలా మంచిది. మీ కళ్ళు ఎప్పుడూ ఎల్లప్పుడూ ఆరోగ్యంగా ఉండాలన్నా, కంటికి సంబంధించిన వ్యాధులు త్వరగా తగ్గాలన్నా ప్రతిరోజు సూర్యుని సాధన చేయడం, నేత్ర వ్యాధులు రాకుండా రక్షించుకోవాలంటే రోజు భక్తి శ్రద్ధలతో నేత్రోపనిషత్ పారాయణం చేయడం చాలా మంచిది. surya bagawanuడి గురించి తెలుసుకోవాలంటే అదితి కశ్యపుల కుమారుడు సూర్యుడు, సూర్యుని భార్య సంధ్య, వీరి ఇరువురి సంతానం యముడు యమున. సూర్యుని వేడిని తాళలేక తనలాంటి రూపమున్న స్త్రీని సృష్టించి సూర్యుని వద్ద నుంచి అశ్వరూపంలో అడవులకి వెళ్ళిపోతుంది సంధ్య. అశ్వరూపంలో ఉన్నప్పుడు ఆమెకు జన్మించిన వారే అశ్వనీ దేవతలు. సూర్యుని వద్ద మారు రూపంలో ఉన్న స్త్రీ ఛాయ. వీరి సంతానం శని, సావర్ణి, తపతి. మోహిని అవతారంలో విష్ణుమూర్తి రాక్షసులకు అమృతంను పంచుతూ దేవతల రూపంలో ఉన్న రాహుకేతువులకు అమృతం ఇచ్చినప్పుడు దానిని సూర్యుడు, చంద్రుడు గుర్తిస్తారు.
ఈ విషయం విష్ణుమూర్తికి చెప్పగా విష్ణుమూర్తి సుదర్శన చక్రంతో రాహుకేతువులు శిరస్సులను ఖండిస్తాడు. అందుకనే సూర్యచంద్రులపై పగబూనిన రాహుకేతువులు అప్పుడప్పుడు సూర్యుడిని చంద్రుడిని మింగడానికి ప్రయత్నించడం వల్ల గ్రహణాలు వస్తాయని పురాణాలు కథనం. మహాభారతంలో కుంతికి సూర్యునికి జన్మించిన వాడే కర్ణుడు. హిందూ ధర్మంలో సూర్యుడిని దేవుడిగా ఆరాధిస్తారు, పూజిస్తారు. హిందూ శాస్త్రాల ప్రకారం వారంలో ఏడు రోజుల్లో ఒక్కొక్క రోజు ఒక్కొక్క దేవునికి దేవతను కొలుస్తారు. ఆదివారం surya bagawan ని కొలుస్తారు. జాతకంలో సూర్యుడి సంచారం బలంగా ఉన్నట్లయితే ఆ వ్యక్తికి జీవితంలో అన్నీ కలిసొస్తాయి. ఆర్థిక పరంగా ఉన్నత స్థితిలో ఉంటాడు. సూర్యుడికి మరో పేరు ఆదిత్య. ఓం అనే పదం సృష్టి ప్రారంభంలో బ్రహ్మదేవుని నోటి నుంచి ఉద్భవించింది. అదే సూర్యునిని ప్రారంభ సూక్ష్మ రూపంలో పరిగణించబడింది. దీని తర్వాత భూ, భువ, స్వాహ అనే మూడు పదాలు ఉద్భవించాయి. సూర్యుడు విశ్వం ఆరంభంలో జన్మించినందున ఆదిత్య అనే పేరు వచ్చింది. సూర్యదేవుడే నిజమైన నారాయణుడు. పౌరాణిక విశ్వాసాల ప్రకారం సూర్యనారాయణుడు రామభక్తుడైన హనుమంతునికి కూడా విద్యా గురువు కూడా అని చెప్పబడుతున్నాయి.